कांग्रेस पार्टी बूथल कार्यकर्त सवेशा की अक्षता वह श्री महेश बहब गई कार्यक्रम के मुख्य अतिथिचे अखिल भारत कांग्रेस पार्टी अन पक् మన పాత హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర ముద్దుబిడ్డ గుల్బర్గ ప్రాంత వాసి రాజ్యసభ కాంగ్రెస్ పార్టీ సభాపక్ష నాయకుడు మా అందరి మార్గనిర్దేశకుడు మల్లికార్జున ఖర్గే గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి మీరందరూ వారికి పెద్ద ఎత్తున చప్పట్టుతో స్వాగతం పంపాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు కూడా పర్యవేక్షించడానికి మండటి ఎన్నికలలో ఇందిరమ్మ రాజ్యాన్ని ఏర్పాటు చేయడంలో మమ్మల్ని అందరినీ సమన్వయం చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తను కృషి చేసి ఈ రోజు కూడా ఈ వేదిక మీద కేసీ వేణుగోపాల్ గారు ఉన్నారు వారు కూడా మీ అందరి తరఫున నేను స్వాగతం పలుకుతున్నాను మన రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సి గారు నిన్నమన్నా విదేశీ పర్యటనలో ఉండి ఈ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి నా కొంత సమయం దొరకకపోయినా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ఎల్పీ స్టేడియంలో కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసినందుకు దీపాదాస్ దర్శనం సీదాన్ని కూడా మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు ఉపాధ్యక్షులు జాతీయ కార్యదర్శులు సిడబ్ల్యూసీ సభ్యులు రాష్ట్ర మంత్రివర్గ మిత్రులు శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు మండల పార్టీ అధ్యక్షులు గ్రామ కమిటీ అధ్యక్షులు ప్రాణ సమానులైన బూత్ స్థాయిలో ఉన్న ఎన్నికల్లో గెలిపించిన కాంగ్రెస్ పార్టీ సైనికులైన మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్న మిత్రుల ద్వారా పెద్దలు మల్లికార్జున ఖర్గే గారు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి అని ఈ వేదిక మీద పిలిచినప్పుడు ఈ కష్టం ఈ శ్రమ ఈ పదవి ఈ హోదా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు కఠోరమైన దీక్ష చేసి వీరోచితమైన పోరాటం చేయడం వల్ల తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ చెడ్డా ఎగరైన పల్లానే మీరేమంటే ఈ రోజు ఇక్కడ నిలబడి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు గౌరవించబడుతున్నాడంటే మీ అందరి అభిమానం మీరు గుండెల్లో పెట్టి చూసుకొని మీ భుజాల మీద పోషించు కాబట్టి ఈ రోజు ఇంత గొప్ప గౌరవం దక్కింది మిత్రులు ఇవాళ మీకొక్క మాట గుర్తు చేయదనుకున్నా మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది మిత్రులయ్య వాళ్ళ దాఖలు వజ్రాల వ్యాపారం చేసేది వజ్ర వైద్యులతో వేలాది కోట్ల రూపాయలతో ప్రపంచంలోని ఆగర్ణ శ్రీమంతులుగా ఉన్న మోతిలాల్ నెహ్రూ పండిత్ లాల్ నెహ్రూ గారు ఈ దేశ ప్రజల కోసం స్వేచ్ఛ ఈ దేశ ప్రజలు స్వతంత్రాన్ని అనుభవించాలి ఈ దేశ ప్రజలు తెల్లదారుల పాటిసత్వం నుంచి విముక్తి కలిగి ఈ దేశంలో రాజుల పెరగాలి అని వాళ్ళ ఆస్తులను పనక పెట్టిండ్రు సంవత్సరాల కొద్ది జైలు మగ్గిర్రు ఆ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహించి భారతదేశానికి స్వతంత్రాన్ని ఇప్పించి ఈ దేశంలోనే త్యాగం అంటే వాళ్ళ కుటుంబం అన్ని వచ్చిన స్వతంత్ర దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ప్రపంచానికే ఒక సుపరిపాలన అందించి ప్రపంచ దేశాలతో కోటు పడే దేశంగా భారతదేశాన్ని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు తీర్చిదిద్దంది వారి వారసత్వంతో వచ్చిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం సమైక్యత కోసం ఈ దేశాన్ని కాపాడడానికి తన చివరి రక్త పట్టు వరకు దేశం కోసం దారపోసి ఉపాధి కూటాలకు పదిహేను నేల కోట్టింది తప్ప దేశ సమగ్రతను కాపాడడంలో ఒక్క అడుగు కూడా వెనకెయ్య ఇద్దరమ్మ వారసత్వాన్ని పులికి పుచ్చుకున్న రాజీవ్ గాంధీ గారు విదేశాలలో పైలట్ గా ఉన్న రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు చనిపోతే అతడ లేదు ప్రజలు లేదు భయపడలేదు ఈ దేశం ముందుకు నడిపించిందో ఈ దేశంలో యువకులకు కంప్యూటర్ పరిచయం చేసిడు ఈ దేశంలో యువకులకు ఇరవై ఒక్క సంవత్సరాలకు ఓటు ఉంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు హక్కులు ఇప్పించి ఇవాళ పద్దెనిమిది ఏక పిల్లలు ఓటేస్తుండ్రు ఈ దేశంలో ముఖ్యమంత్రులను మాత్రం ఎన్నుకుంటుండ్రు అంటే అది రాజీవ్ గాంధీ గారి గొప్పతనం వారి త్యాగం ఉన్నది మరి వారి మీద వారు ఈ దేశం కోసం ఏ జాగానికి అంటే సిద్ధమైంది రాజీవ్ గాంధీ గారు మరణిస్తే వీరు మరణం పొందుతే తమిళనాడు శ్రీ పిలపొదంలో నేల శ్రీమతి సోనియా గాంధీ గారు భయపడలే ఇద్దరి పిల్లల్ని సంఖ్యలో పెట్టుకొని వంద కోట్లు ఆనాడు ఉన్న జనాభాను ఈ దేశం అనాథ కాకూడదు ఈ దేశం బలమైన నాయకత్వం నా దుఃఖం నిజమేందుకుంటాము ఈ దేశ ప్రజల కోసం త్యాగం చేస్తానే శ్రీమతి సోనియా గాంధీ గారు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి దేశానికి నాయకత్వం వహించి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది ఆ విధంగా సంక్షేమంలో ఉన్న ఈ దేశానికి బలమైన నాయకత్వం అందించి ప్రధానమంత్రి రాష్ట్రపతి పదవులకు త్యాగం చేసి ఈ దేశానికి మళ్ళీ దుర్భేదమైన దేశంగా శ్రీమతి సోనియా గాంధీ గారు తీర్చిదిద్దేది వారి స్ఫూర్తితోనే రెండు వేల నాలుగులో రాహుల్ గాంధీ గారు ఎంపీ అయ్యింది నేను అడుగుతున్న మిత్రులారా చాలా మంది మొదటిసారి ఎమ్మెల్యేలు అయినప్పుడే ఆ నన్ను ఎవరు మంత్రి చేస్తలేరు నన్ను ఎందుకు ముఖ్యమంత్రి చేస్తలేరు అని అడిగే రోజు హుల్ గాంధీ గారు మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రపతి పదవి కానీ అడగలేదు పదవులు త్యాగం చేసి ప్రజలలో ఉంది ప్రజల తరఫున కొట్టాలి మేధావి అయిన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసి ప్రణబ్ ముఖర్జీని రాష్ట్రపతి చేసి త్యాగబడితే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకుడు మాట్లాడుతారు అఖండ భారత్ అంటున్నారు అఖండ భారత్ కోసం వంద కొంత ప్రజల కోసం స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చినప్పుడు మీ దగ్గర ఉన్న నరేంద్ర మోడీ మీరు దేశం కోసం త్యాగం అని నేను అడుగుతున్నా ఈ దేశ స్వతంత్రం కోసం కొట్లాడింది కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చింది గాంధీ కుటుంబం నేను అడుగుతున్న బీజేపీ నాయకులను కాంగ్రెస్ దేశ స్వతంత్రం కోసం కొట్లాడిన రోజు మీరే పొయ్యిలో పడుతున్నారని నేను అడుగుతున్నా ఈ దేశ సమగ్రతను కాపాడడం రోజు ముస్కర్లతో కూటాలకు పూట పాపుల పేరుతో మీరు మరణం పొందినప్పుడు మీరంతా ఎక్కడున్నారో మీ నాయకులు ఎవరైనా ఈ కేసు కోసం బీజేపీ నాయకులు నేను అడుగుతున్నా అట్లాంటి బిజెపి గాంధీ కుటుంబం మీద ఆరోపణలు చేస్తారు సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ఈడీ నోటీసులో ఇన్ఫున్ టాక్స్ నోటీసులు సిబిఐ కేసులు పెట్టు నేను అడుగుతున్నా సోదరులారా ఈ దేశంలో మూడు తరాలు ప్రధానమంత్రిగా చేసిన జవహర్లాల్ నెహ్రూ ఇందిరా గాంధీ రాజీవ్ గాంధీ ఈ దేశ ప్రధానమంత్రిగా చేస్తే ఇలా ఉండడానికి సొంత ఇల్లు లేని కుటుంబం ఏదైతే ఉందో అది గాంధీ కుటుంబం వాదక అవినీతి మరకలాంటించే ప్రయత్నం అని నేను అడుగుతున్నా ఉండడానికి ఇల్లు లేని వాళ్లకు సొమ్ము సంపాదించుకోవాలన్న ఆలోచన ఎందుకుంటుంది దేశం కోసం ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టుంటే నేను అడుగుతున్న ఈ దేశ పౌరులను నేను అడుగుతున్న మా మిత్రుల తెలంగాణ బిడ్డల్ని మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన గాంధీ కుటుంబాన్ని మోడీ అవమానిస్తుంటే ఆ మోడీ ఈ తెలంగాణ గడ్డ మీద గెలవనిద్దామా పొందమిద్దామా మీరు ఇవాళ ఆలోచన చేయండి మిత్రుడారా ఇవాళ మన యుద్ధం దేశంలో మోడీతో వంద ఎన్నిక తీర్థయాత్ర అయ్యా తప్పింది మన్నించండి ఇవాళ పిల్లలు అన్నాడు చార్ల ఇంట్లో పట్టుకుంటే ముద్దగా పండుకోలే మన్న కలిగిన ఎన్నికల పోతు పొక్క మీరు ఇరకొచ్చాయి బోదలో పట్టుకున్నారు ఇవాళ ఓడిపోయి సిగ్గు లేకుండా మళ్ళీ నీటిలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హాషి అమలు చేయలేదు నేను అడుగుతున్న మనం వచ్చి సరిగ్గా యాభై రోజులు కానీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పినాం మిత్రమా నేను ఎన్నికల ప్రచారంలో ప్రతి సభలో చెప్పిన ఖచ్చితంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఇన్ని రాజ్యం ఏర్పడుతుంది ఎల్పీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేస్తాం సోనియం వస్తుందని సోడియం సమక్షంలో ఇక్కడనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పిన చెప్పిన మాట నిలబెట్టుకుందామా మనం మీ అందరి సహకారంతోనే కదా ఇదే మన ప్రభుత్వం ఏర్పడ్డ ప్రభుత్వం ఏర్పడ్డాక వంద రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నాం ఇలా యాభై రోజులు కూడా కాలేదు అప్పుడే పిల్లారంగాలు ఇద్దరు దయచేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబ్బగా చెప్పింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు ఇంతకుముందే మా మిత్రుత్వం ప్రభాకర్ గారు చెప్తారు మన బస్సు ఉచితంగా ఏదైతే ఆడబిడ్డలు ప్రయాణం మొదలు పెట్టినమో పదిన్నర కోట్ల మంది ఆడబిడ్డలు ఇప్పటి వరకు బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిందని చెప్పి మీరందరూ ఆడబిడ్డలకు తెలంగాణ నలుమూలల ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఏర్పాటు చేసినందుకు సోనియామకు కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి అమలు చేస్తున్నాం ఫిబ్రవరి మొదటి వారంలో మీ అందరి అభిమానంతో ఇంకో రెండు పథకాలను అమలు చేయడానికి మీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది పెద్ద మేర మూడు వేల మీకు ఏమరాకుందా నేను అనుకున్న బిల్లా రంగాలు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రాన్ని కుక్క చెప్పిన ఇష్టరాకరాక చేసి ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులకు గీత ఇవ్వలేని పరిస్థితి ఉంది మా పట్టణ రోజు పొద్దున్నే లేచి నల్ల చూస్తే దాంట్లో ఏంది లేని మొత్తం బుల్లై ఉంది ఉద్యోగస్తుల గీతాలు ఇయ్యాలి ఇంకా పట్టణ అంటే ఆయన అక్కడికి రోజు రూపాయ రూపాయలు సమేసి వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి అయినా పెన్షన్ ఆపలే జీతాలు ఆపలే లేకపోతే పేదలందరికీ సంక్షేమ పథకం ఆపలే రైతు బంధు పథకం ఆపలే ప్రతి సన్నాసోడు ఇంకా రైతు బంద్ చేస్తలేడు అంటు పోయిన సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఆ సన్నాసుడు రైతు బంధు వేయలే ఫిబ్రవరి ఆరు వరకు మొత్తం రైతు భరోసా పథకాన్ని చేసే బాధ్యత మనది మీ అభిమానంతో ఫిబ్రవరి నెలాఖ వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు మీ ద్వారా మాటలు ఇస్తున్న ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది నేను ఇదే చెప్పదట్టుకున్నా మిత్రులారా ఒకవైపు సంక్షేమం ఇంకొక వైపు ఉంది మూడవ వైపు కేసీఆర్ చేసిన విధ్వంసాన్ని ఇవాళ మనం అంతా కూడా సర్చిద్దాం అక్కడక్కడ రేవంత్ రెడ్డి మేస్త్రి రేవంత్ రెడ్డి మేస్త్రి అంటారు అవును బిడ్డ నేను మేస్త్రిని మీరు విధ్వంసం చేసిన తెలంగాణను పునర్నిర్మించే మేస్త్రిని మీరు నిరుద్యోగ యువకుల జీవితాలతో చెలగాట మారింది కదా అందుకే ముప్పై లక్షల మంది తెలంగాణ యువకుల భవిష్యత్తును తీర్చిదిద్దే మేస్త్రిని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్లను సభ్యులను గవర్నర్ గారు అనుమతించదు ఇవాళ నుంచి వాళ్ళ జీవితాలను పునర్నిర్మించే మేస్త్రిని ఇదే బిడ్డ కాస్త మిమ్మల్ని వంద మీటర్ల కోతి నుంచి పాటు పట్టి చివరికి ఇరా ఆదిలాబా జిల్లాలో వస్తున్న కాసుకొని బిడ్డలారా మీకు మా కట్ట మాడమొచ్చు ఖానాపూర్ ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇంతమొచ్చు మన ఖానాపూర్ ఎమ్మెల్యే ఇతను ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఏకైక రూపంలో ఉన్న ఒక ఆదివాసీ బిడ్డ ఇందిరమ్మ ఇల్లు తప్ప ఎడమ బొత్తి దగ్గర ఏమీ లేదు కానీ మీ అభిమానం మల్లిదంజన్ కన్నే గారి ఆశీర్వాదం కాంగ్రెస్ పార్టీ దీపం ఉంటే గుండెల మీద గాలి తీసుకొని సోనియామ్మ బొమ్మను గుండెల్లో పెట్టుకొని పోతే అక్కడ బిడ్డలు ఆశీర్వదించదు ఇవాళ ఎమ్మెల్యే అయ్యరు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇంట్లో ఉండే బిడ్డను కూడా ఇవాళ ఎమ్మెల్యే చేసింది నేను అడుగుతున్న సన్నాసి చోయలేని కేసీఆర్ ఎవరినిరాన్ని రాజ్యసభ చేసింది పార్థశ్ రెడ్డి కరోనా సమయంలో వేల కోట్లు రాజ్యసభ చేసినాం రవిచంద్రని ఇంకో ఆయన చేసినాం గ్రనేట్ వ్యాపారం అని ఉద్యోగం రాజ్యసభ చేసినాం తెలంగాణ రాష్ట్రాన్ని పోస్తున్నాను ఒక్కనన్నా ఇంగ్లాంటి ఎమ్మెల్యేలు చేసిన వాటిని అడుగుతున్నాను మంత్రుల సామెలు ఉండడం ఏదిక మీద ఒకవేళ ఉంటే తుంగ మన నల్లగొండ జిల్లాలో జేబులో యాభై వేల రూపాయలు మంత్రుల సామెలు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు ఒక మానవ యాభై వేల రూపాయలు జేబులో లేకపోయినా ఇందిరామ్మ రాష్ట్రంలో మలికూజున్ క్యాగారు దీపానిస్తే అరవై వేలు ఎవరి బిడ్డ ఏదో బిడ్డ మార్గోళ్ళ బిడ్డ చెప్పులు కుట్టుకున్న బిడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై వేల రూపాయలు లేకపోయినా యాభై వేలు ఏదైనా చేస్తున్న ఎమ్మెల్యే వీళ్ళందరూ ఏమన్నా భూజాము వీళ్ళందరూ ఏమన్నా దోపిడిదారలా వీళ్ళందరికన్నా నీలాగా దొరలాసి వస్తున్న వాళ్ళ ఏదో బిడ్డలు ఇందులో రాజ్యంలో మీ కష్టం ఉంటే మీ శ్రమ ఉంటే ఇవాళ మీ దగ్గర ఎమ్మెల్యేలైన మీ ఆశీర్వాదం ఉంటే మరి మిత్రులారా నేను అడుగుతున్నా ఇంత కష్టం చేసి నాకు పేదోళ్ళని మీరు ఎమ్మెల్యే చేసి మరి నేను అడుగుతున్నా నల్లమల్ల అడుగుల మార్మూల గ్రామంలో ఉండే ఒక రైతు బిడ్డను మల్లికార్జున ఖర్జే గారు సోనియమ ఆశీర్వదించే రైతు కుటుంబం కోసం నేను ఒక సామాన్యమైన కుటుంబం మా కుటుంబంలో ఎవరు ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం లేదు కానీ పదహారు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇది కాంగ్రెస్ పార్టీ దయా కాంగ్రెస్ పార్టీ అండగలిగిన వాళ్ళే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన నేను కూడా ముఖ్యమంత్రి కాగలను కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ఏదైనా కావచ్చు మల్లికార్జున ఖర్గే గారు ఒక మాట చెప్పాలి ఆనాడు రజాకరణ దాడిలో చిన్న వయసులో తల్లి చనిపోతే తండ్రి కొడుకులు పుసం మీద పక్క ఊరికి పోయి ప్రాణాలు కాపాడుకొని కష్టపడి చదివిస్తే గ్రామ కమిటీ అధ్యక్షుల నుంచి మండల స్థాయి నుంచి జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైందో తొమ్మిది సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు అయ్యిందో ఒకసారి రాజ్యసభ సభ్యుడైందో యాభై ఆరు ఏళ్ళ నుంచి మొదటి శాతం ఎమ్మెల్యే అయితే యాభై ఏళ్ళ వరకు ఒక్క రోజు కూడా ఓడిపోకుండా తెలిసిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైంది నిలువెందు ఆరు ఆచారం కావుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక దళితుల బిడ్డ మనకు నాయకుడు అయింది ఎందుకైంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ వల్ల అయిందో ఇంద్రమ్మ దయ వల్ల అయిందో సోని అమ్మ మద్దతు వల్ల ఇది కాంగ్రెస్ పార్టీ అంటే కానీ కేసీఆర్ పక్కన ఉంది ఆ పక్కోడు ఈ పక్కోడు జేబులు కొట్టేటోడు చేయిలు వెతకపోయేటోడు భూములు ల్యాండ్ వైలు మైలు మాఫివులు వాళ్ళ పక్కన దళితులు గిరిజనులు పేదోళ్ళు మన పక్కను ఎన్ఎస్ అధ్యక్షుడు వెంట ఎమ్మెల్సీ మాజీ ఎన్ఎస్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఎమ్మెల్సే ఆ తరణంలో మాజీ ఎన్ఎస్ఈ అధ్యక్షుడు కొన్నం ప్రభాకర్ ఇవాళ ఎమ్మెల్యే మంత్రి అయిదు ఎంపీ పోరం కన్వీనర్ మన విద్యార్థి నాయకులకు మంత్రి ఇవాళ ఇన్ని హోదాలు వచ్చినాయి ఎందుకు వచ్చినాయంటే కష్టపడి వచ్చినాయి కాంగ్రెస్ పార్టీ వచ్చినాయి మీరందరూ అభిమానించి ఆదరిస్తూ వచ్చినాయి అందుకే మిత్రులారా ఇవన్నీ నేను ఎందుకు గుర్తు చేస్తుందంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు అత్యంత కీలకం దేశం కోసం ప్రాణాల నుంచి ఈ దేశం కోసం పదవులు త్యాగ చేసిన మన నా మణిపూర్ లో ఈ మొద భారత్ జోడో న్యాయ యాత్ర మొదలుపెట్టడు మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు వారు పాదయాత్ర చేస్తుంటే ఓర్వలేని ప్రభుత్వం అస్సాంలో వారికి అడ్డంకుం కల్పిస్తుండ్రు ఇవాళ మోడీకైనా కైనా గుణపాఠం చెప్పుంటే రాహుల్ గాంధీ గారికి ఈ దేశానికి ప్రధానమంత్రిని చెయ్యాలి చెయ్యడానికి మీరు సిద్ధమా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మీరు సిద్ధమా మీరు సిద్ధమైతే మనం తినే తిండిలో మనం పీల్చే గాలిలో మనం వేసే అడుగులో పట్టుదల ఉండాలి పౌరుషం ఉండాలి పోరాటం ఉండాలి రాబోయే ఎన్నికలలో మూడు రంగుల జెండా ఎగరేయాలి ఈ పోరాటంతో మన్నా గోల్కొండ జిల్లా మీద మూడు రంగుల జెండా ఎగరేసినాం ఇవాళ నుంచి రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు మనం కష్టపడాలి తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ ఉంటే కనీసం పద్నాలుగు సీట్లైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించాలి అప్పుడే ఢిల్లీలో ఎర్ర కోట మీద మువ్వన్నెల జెండా ఎగిరేస్తాం దానికి మనం అందరం కష్టపడాలి మనం కష్టపడాలి అంటే మనం అందరం కలిసి పని చేయాలి ముందు కేజీ వేణుగోపాల్ గారు అంటున్నారు ప్రభుత్వం వచ్చినాక కార్యకర్తలు ఎందుకో సల్లగున్నారాయా ఇంట్లో వాడుకుంటూ రేంది నీ సంగతి అంటే నినమగనే కదా గెచ్చి ఉత్సాంతం దుఃఖలాడపోయి ఉన్నట్టున్నారు అంటే అదేం కుదరదు నువ్వు వెళ్లాల్సిందే ముఖ్యమంత్రిగా ఒక రోజు రాష్ట్రాన్ని నడుపు పీసీసీ అధ్యక్షుడిగా ఇంకొక రోజు గ్రామాలు తిరగని వారు నాకు ఆదేశాలు ఇచ్చింది వారి ఆదేశమే శిరోజాజం వారి ఆదేశాలను తీసుకొని బయలుదేరుతున్న ప్రతి వారంలో రోజుసి రోజు మీ జిల్లా పర్యటన వస్తా పదిహేడు పార్లమెంట్లలో సమావేశాలు పెడతా వారంలో మూడు రోజులు మళ్ళీ మీ రేవంతనగా మీ మధ్యకి వస్తా మీతో ఉంటా మీతో కలిసి నిలబడతా మీతో కలిసి కొట్లాడతా జిల్లా రంగులను తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరిమి కొట్టడానికి నేను వస్తా మన్నటి ఎన్నికల్లో ఓడించినాం ఈ ఎన్నికల్లో తెలంగాణ సరిహద్దులు దాటే వరకు తరుముతో ఈ కార్యక్రమాన్ని వచ్చే వారం నుంచి ఇంద్రవల్లిలో మొదలుపెట్టి వేదిక మీదున్న నాయకులందరికీ ఆదేశాలు ఇస్తున్న హిందువుల కార్యకర్తలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా మన పోరాటంలో ఇప్పుడు ఇంటర్వెల్ మాత్రమే అసలు సినిమా ముందుంది ఇంటర్వెల్ అయిపోయింది ఇంద్రవల్లి నుంచి ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ కథ మొదలవుతుంది ఎవరేందో తేలుద్దాం బిల్లా రంగాలు చాలా చాలా మాట్లాడుతుండ్రో చార్లెస్ శోభరాజు మాత్రం దుప్పటి కప్పుకొని బోర్ల బొక్కల వండి అందుకే నేను అంటున్నా బిల్లా రంగాలు కాదు చార్లెస్ శోభారాజు రమ్మని అంటున్నా మన అంటుండే ఒక ఆయన మా పులి బయటకు వస్తుందని బిజా మా పులులు పోరు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు బోర్లు వేసి బోర్లు పెట్టి బొంద పెడతాం బోర్డు సిద్ధం రమ్మను మీ పులిని ఏడుందో నేను చెప్పదలుచుకున్నా అందుకే ఇంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్నా కాబట్టి